చూడండి వ్యూ, చూడండి వ్యూ వ్యూ.
గలగల పారుతున్న గోదారిలా.
ఏడుకనా చెప్పానా?
పంటోడు ఆగిపోతాడు.
ఇగో అన్నతో ఇట్లుంటది. అన్న
నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంట.
ఏందని ఇది? So welcome back to Kirrak Kattappa. Video వచ్చేసి ఏంటంటే ఈరోజు పొద్దు పొద్దున ఆరున్నరకైతే లేపిండు అన్న. ఏందన్నా అంటే లే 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 ఆల్రెడీ నాకు కూడా తెలియదు ఎందుకు లేపిండు.
నువ్వు వల్ల కాదు రెండు నిమిషాలు.
ఎందుకని ఆయన ఇగో ఇట్లా అంటుడు మన ఫ్రెండ్స్ ఉంటే వీడియోలలో మాట్లాడాడు అన్న.
ఎందుకంటే వదులుతావు?
పొద్దు పొద్దున అయితే లేపిండు అన్న. ఎందుకు లేపిండు నాకు అసలే తెలుస్తలేదు. కానీ ఇగో పొద్దు పొద్దున అయితే ఏవో చేపలంట అవి నా ఏందన్నా అడుగు ముచ్చలో సంథింగ్ ఏదో ఉంటాయంట. ఏంది
మళ్ళీ చెప్పు Kattappa, ఈ అరుపు అరుపు ఆ పంటోడు ఆగిపోతాడు.
ఇగో అన్నతో ఇట్లుంటది అన్న.
నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంట.
ఏం చేపలన్న అవి?
చేపలా అవి
అడుగు పొద్దు పొద్దు లేపి ఆ చేపలు చూపిద్దాం దా అని చెప్పేసి మీ అందరి కోసం మేమైతే వెళ్తున్నాం అడవిలోకైతే. సో మీరైతే తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు
ఆపు స్వామి.
చూస్తున్నారు చూడండి చూడండి. ఇగో జర జాగ్రత్త, శ్రీశైలంలో వచ్చే వాళ్ళైతే పక్కా జాగ్రత్త ఉండాలి. ఎందు గురించి అంటే ఈ కొండలు కదా ఎప్పుడు విరిగిపడేటి ఎవరికి తెలియదు కాబట్టి. చూసి రోడ్లు అంతా రాళ్ళు ఇగో ఎట్లా వచ్చేసినాయి. ఇగో చూడండి, ఇగో రోడ్డు మధ్యలోకి వచ్చేసింది రాళ్ళు.
పెద్ద పెద్ద రాయబడ్డది.
ఇగో ఇగో నడి రోడ్లకి ఇగో గుట్ట,
బైకులు బైకులు వచ్చిన జాగ్రత్త ఉండాలి.
ఇగో నడి రోడ్లకు వచ్చి పడిపోయిన రాళ్ళు అయితే చూస్తున్నారు కదా. కొంచెం జాగ్రత్త ఉండాలి వచ్చే వాళ్ళైతే. ఎంత మంది వచ్చేసి చూడండి గుంతలు అయితే చూడు రాళ్ళు జాగ్రత్త. అబ్బబ్బబ్బబ్బ రోడ్డు పైన ఇంత పెద్ద రాళ్ళు వచ్చినాయంటే వరద ఏ విధంగా. రోడ్ల పెద్ద రాయి చూడు, ఇగో చూడండి, ఇగో రోడ్ల పెద్ద రాయి. వర్షం దొరుకుంటుంది ఇగో రోడ్డు మధ్యలో వచ్చేసింది. చూపిస్తా మొత్తం. అర్రు ముంగట నా పెద్ద రాయి. ఏందని ఇది?
చూస్తురుగా భయ్యా, జాగ్రత్త, మంచిగా చూసుకుంటూ రావాలి. మనకి ఈడొక రాయి
మనం ఇంకో వేరే ప్లేస్కి వెళ్తున్నాం Kattappa.
అన్నా,
మనం ఇప్పుడు వేరే ప్లేస్కి వెళ్తున్నాం.
కొత్త ప్లేస్.
కొత్త ప్లేస్ కాదు, పాత ప్లేస్. బట్ ఏంటంటే డేంజర్ ప్లేస్.
అరే అన్నా వాటర్ ఇక్కడ వైట్ అక్కడ రెడ్ ఉన్నాయిందన్నా, అట్లెందుకు?
ఇక్కడికి వెళ్తాం మనం. చూడు బయట ఎందుకు వస్తుంది, రెడ్ ఎందుకు వస్తుంది
మేము ఏడికి వెళ్తున్నామో ఈ మీకు ఇక్కడికి కనిపిస్తే మీరు కామెంట్ చేయండి పక్కా. ఇగో వాటర్ రెండు, ఒక సముద్రము ఒక డ్యామ్ కలిస్తే ఎట్లుంటుందో అట్లున్నది వాటర్ అయితే.
మరి తెలియదు అది.
ఒరే మొత్తము ఎక్కడ పెట్టాలో కెమెరా ఉంటే అర్థమవుతలేదు నాకు, అన్ని కానీ ఇరిగిపడ్డాయి. ఏ విధంగా వాన వర్షం పడ్డదో మీరు ఆలోచించండి. ఇగో అన్నా, ఇగో రాయినే కోసేసిందన్నా, ఏందని ఇది? చూద్దాం. ఇగో మన అన్న అయితే హాయ్ చెప్పిండు. ఆ బస్ అన్న అయితే ఇగో హైదరాబాద్ అయితే పోతుడు, అలా హైదరాబాద్ చూసా హాయ్ చెప్పిండు, వీడు గుండు కొట్టిండు అన్న. చూసురుగా మొత్తం రోడ్ అంతా కచ్చర అయిపోయింది. ఈ రోజు వాళ్ళంతా వచ్చి క్లియర్ చేస్తారు, ఇట్లా ఏముండదు.
జెసీబీ వస్తుంది.
జేసీబీ వచ్చి మొత్తం అంతా క్లియర్ చేసేస్తుంది.
కారణం ఏంటంటే ఎవరన్నా బైకులు గీకులు వచ్చేటోళ్ళు కటికలు గీకులు కొట్టేటోళ్ళు జాగ్రత్త, అంటే స్కిడ్ అవుతుంది.
స్పీడ్ రావద్దు.
ఈ కొండల్లోంచి రాళ్ళు గిళ్ళు పడే ఛాన్స్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
అదో చూసిన ఒక వెహికల్ ఏమంటారన్నా,
సంపు తగులుతుంది, రాళ్ళు రాళ్ళు ఇట్లా ఉంటుంది.
అంటే ఇక్కడ వచ్చి షక్ అవుతుంది కదా అన్న వాటర్ అంతా. చూస్తురు కదా శ్రీశైలం. ఓ ఏ అన్నా నేను ఎందుకు చెప్తానా మంచి హాయ్ కాకా. పెద్ద పెద్ద రాళ్ళు పడిపోయినా. ఓ యప్పో అప్పని చూస్తారు కదా పెద్ద రాయి పయ మీదికెళ్ళి పడ్డది. అయినా ఈ శ్రీశైలం స్పెషల్ ఏంటంటే ఎవ్వరు ఎప్పుడు లేనప్పుడే అప్పుడు పడతాయి. ఎవ్వరికి ఇప్పటి వరకు ఈ శ్రీశైలం మల్లికార్జున దయ వల్ల ఇప్పటి వరకు అయితే ఎవ్వరికి ఏం కాలే,
ఎవరికి ఏం కాలేదు, కావు కూడా.
కాదు కూడా. చూస్తారు కదా డ్యామ్ పరిస్థితి అయితే ఇట్లుంది చూడండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే శ్రీశైలం డ్యామ్ తొందరగా వచ్చేయండి.
మళ్ళా చూడడానికి రండి.
మళ్ళీ మనకు వన్ వీక్ హాలిడేస్ ఉన్నాయంట. సో మీరు అందరు రావాలని నడిచి నడిస్తే నడవడానికి కూడా వెళ్ళలేని పరిస్థితి మనది. ఇగో పిల్ల తీసుకొస్తుడు. అమ్మో ఏడికి వెళ్తున్నా మన పేరు రివీల్ చేయవా?
పేరొద్దు,
పేరు రివీల్ చేయవా? అయితే
మనం వెళ్ళేది తెలుసు ఆల్రెడీ ఆల్రెడీ మన మన సబ్స్క్రైబ్ చూసింది ఏరియాని.
ఆ, డేంజర్ ప్లేస్.
బట్ అప్పుడు ఒకలా ఉంటుంది, ఇప్పుడు ఒకలా ఉంటుంది. పోతులు అయినా మనమే ఫస్ట్ వెళ్తున్నాం. అమ్మయ్య
అమ్మా, ఇక్కడ మంచి ప్లేస్ లో పడ్డట్లు అనిపిస్తుంది. అరే ఓరి అమ్మ,
తొందర పదా, చూపిస్తా.
ఏందన్నా ఏందన్నా ఎక్కడ
వాటర్ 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 చూపిస్తా. బండి పడిపోగలుగుతా, వెళ్దా
ఏడికనా చెప్పానా?
చూపిస్తా. అంటే డేంజర్ ఉంటుంది ఇప్పుడు ఇక్కడ.
అరే
ఎలా అరే అమ్మ రోడ్డు పోయింది కదా, మా రోడ్డు పోయింది.
అప్పు అరే అన్న జాగ్రత్త అన్నా,
ముందుకెళ్దా చూడు, జాగ్రత్త పడిపోతాం.
ఊరు ఇంకా రాని ప్లేస్లో తీసుకోతున్నావు. అమ్మా షూ వేసుకురాలే నాన్న నేను. అమ్మో అయితలే.
వాటర్ ఫుల్ నీళ్ళు. మనం ఇంతకుముందు ఆ ఏరియాకి వెళ్ళాము, కానీ అప్పుడు వేరేలా, ఇప్పుడు వేరేలా ఉంటుంది.
అమ్మో
కానీ డేంజర్, ఎవరు రాకూడదు ఇలాంటి ఏరియాకి. KATTAPPA ఒకప్పుడు అయితే నార్మల్గా ఉండేది, ఇప్పుడు చూసినా ఒక సముద్రంలా ఉంటుంది ఇప్పుడు అక్కడ.
అన్నా
చూపిస్తుందా? అరే ఇటు చేపలు చేపలు అంటున్నావు కదా, చేపలే కాదు సముద్రం చూపిస్తా. కొండలు చూసా, కొండ కొండలు అవి పడితే ఎట్లుంటుంది ఎవరన్నా?
అమ్మ చూస్తురుగా ఇక వంట పెట్టిన మొత్తం ఈ జల వాటర్.
వాటర్ సౌండ్ వస్తున్నాయి, వాటర్ సౌండ్ వస్తాయి. ఇక్కడ ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
అరే రీసౌండ్ వస్తుంది అన్న.
Water sound, full water sound వినిపిస్తలే.
రీసౌండ్ వస్తుందన్నా, రీసౌండ్
ఇది కాదు వాటర్ సౌండ్, వాటర్ ఎగురుతున్నాయా చూడు.
దమ్ పట్టించామన్నా. ఎవరికైనా వాటర్ సౌండ్ వినిపిస్తే కామెంట్ చేయండి. అలా అయితేలే.
గలగల పారుతున్న గోదారిలా ఐలాండ్ సెలా, ఐలాండ్ ఐలాండ్ సెలా మనం పెట్టిన పేరు ఐలాండ్. వాటర్ చూడు.
ఈడికెళ్ళే జల వస్తుంది కదా నాడికి, ఈ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళే
ఇదే ఇదే కింద నుంచి కింద నుంచి అది ఇదయ్యి ఊటయ్యి జల కిందకు వస్తుంది.
జల.
కట్టప్ప డేంజర్ తెలిసింది, డేంజర్ జోన్. అందరూ పిల్లలు లోకల్ వాళ్ళు ఆడికెళ్ళి ఆడుకుంటూ ఉంటారు. సడన్గా ఎప్పుడు వాటర్ వస్తే తెలియదు. ఆ వాటర్ వచ్చినాకో ఇంకా అదే మనం యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో చూసిన ఒక యాక్సిడెంట్లు అట్లా అయిపోతుంది. ఏం చాలా డెప్త్ తెలిసినది, చాలా లోతు ఇది. అది నేను ఫస్ట్ టైం చూడడం ఈ వాటర్ నిండడం.
నాకెందుకో ఉన్నది హాయిగా.
అట్లే కదా అన్న డ్యామ్ది. ఎన్ని గణం వాటర్ అన్న అని ఇక్కడ అవి ఎలుగుబంటిలు గుడ్డెలు అన్నీ ఉంటాయి కదా ఇక్కడ.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
సో మొత్తం సగం అడవిలోకి అయితే వచ్చేసినాం మేము. ఇదిగో చూస్తురు కదా, ఇది చాలా లోతు ఉంటుంది అంట. మొత్తం లోపలికి వెళ్ళి వాటర్ అంతా లోపలికి వెళ్ళి అక్కడ అక్కడ వస్తుంది.
ఎవరు చూడలేదు లోకల్ వాళ్ళు, ఎవరు లోకల్ వాళ్ళు ఎవరు చూడలేదు ఇంతవరకు. ఎవరు చూడరు, వాటర్ ఎవరు రారు, డేంజర్ జోన్ కాబట్టి. ఇంకా ఎక్కువ వచ్చింది వాటర్, ఆ వాటర్ ఆ హైట్ వచ్చింది వాటర్, ఆ హైట్
కనిపిస్తుంది. ఇటుకెళ్ళి చాలా లోపలికి డైరెక్ట్.
జల కిందికి వెళ్ళిపోతుంది డైరెక్ట్.
ఏందన్నా ఇంత డేంజర్ ప్లేస్ ఇది, ఒక్క రాయి పడ్డా ఉంటే కథ. ఓ అన్నా మెల్లే మెల్లే, జస్ట్ మిస్ స్కిడ్ అవుతుందా అన్న? అయ్యో దారి కొద్దిగా అయితే పడిపోతుంది అన్న. ఇలా ఏముండేది తెలియదు, ఇష్టం ఉన్నట్లు పోతుండు, నాకేమో భయం అవుతుంది. అరే ఆగన్నా, ఇవన్నీ ఎంత వాళ్ళ వాటర్ వస్తాయి, అంత కట్ అయిపోయిందన్నా. అప్పబ్బబ్బబ్బబ్బబ్బా ఓ అన్న ఎన్ని వానర్ ఎంత వాటర్ కట్ అయితే ఇంత. అది కాదన్నా, ఎంత వాటర్ కట్ అయితే ఇంత రాయిలు కట్ అయిపోతుంది.
వాటర్ మరి
కథ ఎవరన్నా పడితే
ఇంకా ఉంటుందా వ్యవహారం?
చూస్తురు కదా. దీన్నే Pareshan boys పెట్టిన పేరు ఐలాండ్ అంతే కదన్నా. చూస్తురు కదా, ఇగో మొత్తం మీరు ఎక్కడ చూసినా అడివే, ఎటు చూసినా అడివే. చాలా లోపలికి వచ్చినాం మేము.
అంచు పెట్టుకో, ఆ రాయి ఉంటే చూడాలి, ఆ మెల్లి కాలు పెట్టు, పట్టుకోవాలనా?
ఫోన్ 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 నాడు.
పోసుకోవడమే. ఇంత ఇంత వాటర్ సార్ ఇంత రాత్రి మొత్తం ఆ పైన పారినాయి ఈ పైన.
అంటే అంటే పైకి వెళ్ళి ఎంత వాటర్ వచ్చిందో కదన్నా.
మరి ఈ టైం వాటర్ వస్తే తప్పించుకోవడం కష్టం.
ఏ ఎక్కేసామన్నా గంత మీదకే కదా.
చేయొచ్చు, అంత సడన్ రాదు కానీ అయినా డేంజర్ ప్లేస్ ఇది. చాలా లోతు, చాలా లోతు ఇది, చాలా లోతు.
అన్నా వాటరు వచ్చి వచ్చి రాయినే కోసేసిందండి. ఎంత అన్నం కోసేసింది చూడు, ఎన్ని వాటర్ వస్తున్నాయి. అబ్బా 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 అబ్బా. సౌండ్ వినిపిస్తుందా? ఏ సెకండ్ కాడ ఈ సౌండ్ వినిపించిందో కామెంట్ చేయండి. వాటర్ ఎంత డేంజర్ అనేది లైవ్లో చూస్తున్నా. ఒక గేటు రెండు గేట్లు తెరిచినంత వాటర్ అయితే వస్తున్నది ఇక్కడికి వెళ్ళి పైకి వెళ్ళి అయితే చూడండి, రాయినే కోసేస్తుంది అంటే అర్థం చేసుకోండి మీరు. అబ్బా వ్యూ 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 అంటారు వ్యూ. గుట్టల పైన వర్షం పడి ఒక్కొక్క జలం ఒక్కొక్క ఏర్పడి ఇంత వాటర్ అయింది. నైట్ పడ్డ వర్షంకి అంతా వెళ్ళిందంటే ఓన్లీ ఇప్పుడు గుట్టల మీదకి వెళ్ళి జారే వాటర్ కనిపిస్తుంది పైన ఇట్లా చుక్కలు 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 గారే వాటరే ఇంత వెరైటీగా ఉంది రా ఇది. బో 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 బో. అరే చూడండి మీరు ఒకసారి చూడండి. ఓ రే బాబు చూస్తురు కదా వాటర్ అయితే. అబ్బా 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 అబ్బా. ఏందన్నా ఇది వింత ప్రపంచము, ఒక వింత ప్రపంచంలోకి వచ్చినట్లుంది. అందుకే దీనికి KP ANNA పెట్టిన పేరు ఐలాండ్ అని. వాటర్ ఫ్లోయింగ్ ఎట్లా ఉంది, రెండు గేట్లు ఎత్తుతే ఎంత ఫ్లోయింగ్ ఉంటుందో అంత వాటర్ చూస్తురుగా మొత్తం అడవిలోకి వెళ్ళే వస్తుంది. డేంజర్ ప్లేస్ అంటున్నా. ఇంకెడికి వెళ్తావా అన్న? సాలనా దానా?
ఎందుకంటే అడవి లోపల ఈ సెలలు ఉంటాయి కదా, సెలలు, ఆ సెల నుంచి వాటర్ కిందికి డౌన్ అయ్యి నీ పాత అది
అదే ఇదంతా జల అంతే. వాటర్ వాన పడ్డప్పుడు చూస్తే ఇదంతా బోరాన్ మొత్తం ఇదంతా జామ్ అయిపోయి అసలు మీకు ఏం మీకు అర్థమైంది అనుకుంటా. ఇక్కడ చూడండి పొదలన్నీ పడుకున్నాయి మొత్తం ఇట్లా పడిపోయినాయి అంటే అర్థం చేసుకోండి ఎంతగానో డేంజరు. వర్షం పడ్డప్పుడు ఇది చాలా డేంజర్ ప్లేస్ ఇది. చూస్తురుగా సగం అడవిలో ఉన్నాం మనం. చూడండి వ్యూ, చూడండి వ్యూ వ్యూ ప్లేస్కి అయితే కేపీ అన్న దొరికొచ్చిండు. ఇక్కడ రీసౌండ్ వచ్చే ప్లేస్ ఉంది, పోయేటప్పుడు వినిపిస్తా. చూడండి చాలా డేంజర్ ప్లేస్ ఇది.
ఏమన్నా కథ అవుతే
అవతలకే
ఏమన్నా ఒకటన్నా అయితే చాలా లోతు తెలిసిన.
మొత్తం వ్యూ చూస్తురు కదా, మొత్తం మస్తు ఉంది.
ఏ Kattappa ఎలుగుబంటి
అన్నా అన్నా అరే అన్నా ఎందుకు తీసుకొచ్చినావు నీళ్ళకు రా. అరే అన్నా నడు. అరే పడ్డానా? అరే అలా గిళ్ళకి ఎందుకు తీసుకొచ్చినావు?
Kattappa అదిగో కనిపిస్తుందా?
అరే నడు.
అదిగో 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 ఎలుగుబంటి, అదిగో నల్ల, అదిగో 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 కొంచెం జూమ్ చేయండి.
ఏదానా ఏదానా ఏ అరే అన్నా నడవన్నా
డౌన్ అవుతుంది తొందర సీరియస్గా.
నడవన్నా. ఏడనా కాను ఏడనా వద్దనంగా తీసుకొచ్చినా.
చూసినావా కట్టప్ప ఎట్లా ఎట్లా పారిపోయి వెళ్ళిపోతుండు. ఓన్లీ ఎలుగుబంటి ఎలుగుబంటి అనగానే పాపం పడిపోయింది కింద. ఎట్లయింది చూడు కట్టప్ప, ఎట్లుంది కట్టప్ప, ఎట్లుంది, ఎట్లా అనిపించింది?
అరే
ఇగో పాపం కట్టప్ప ఎట్లా పడిపోయిండు. అరే ఏ ఎట్లా దెబ్బలు తగిలినా ఎట్లా?
దెబ్బలు తగులు రాదా నువ్వు అట్లా భయపెడతా అన్నా?
గుండు గిండు పగ గుండు గిండు పగలేదు.
చెప్పానా? నేను చూసినా నిజంగా వచ్చిందా?
చూసినావా చూసినావా నువ్వు?
నాకైతే ఏం కనిపించలే
ఏం కనిపించలే? పెద్ద ఎలుగుబంటి కనపడలే?
అన్న, కనిపించలే అన్న.
నల్లగా ఉంటుంది.
అరే లేదా నా
ఎందుకు లేదు, కనపడలే నీకు?
నువ్వు మజాకులు చేస్తావు.
అచ్చా మజాకులు ఏం లేదు, చూసినావు కదా.
అరే అరే కనిపించలేదు. ఇక్కడ చూడు,
అక్కడ ఎలుగుబంటి లేదు, ఏం లేదు, ఉట్ట.
అడవిలో తీసుకొచ్చి భయం అవుతుందంటే నువ్వు ఇంకా ఇంకా భయం పెట్టినావు
మరి కాకపోతే నువ్వు కాకపోతే అన్న అక్కడికి వెళ్దామన్నా, ఎలుగుబంట్లు చూద్దాం, పుల్లు చూద్దామంటూ కనిపించిందా పులి?
అన్న.
ఉత్తి పులి.
అంతగానికి ఇట్టే బూలు పెడతావా
నా ఉత్తి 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 పులికే ఇంతైతే నిజం పిలిచి గేమ్ వేసుకుంటావు మళ్ళా నువ్వు.
అన్న? దగ్గర ఉంది కేపీ మొత్తం జిందా మొత్తం చచ్చేద్దలే బతికేద్దలే, ఆయన ఎట్లా చేస్తాడు మొత్తం. చూడు మొత్తం సగం అడవిలో తీసుకొచ్చి
పడ్డా మరి జబర్దస్త్ పడ్డావు కదా, నీతో పాటు నేను పడ్డా.
వాళ్ళ వీడియోలు ఉన్నాయి చూడండి. దానిలోనే వాడి స్కిట్ అయిపోయింది, భయపెట్టిండు. ఇట్లా చేయకన్నా అన్నా, నేను ఇట్లా చేస్తే నేను రానా పోవన్నా నువ్వు భయం.
భయం అంటే ఏందో తెలియాలి, బతుకంటే ఏందో తెలియాలి, రిస్క్ అంటే ఏందో అది కూడా తెలుసుకోవాలి.
ఇగో తాకింది చూసినావా?
ఏమైంది? ఆ తోలేసిందా? ఆహా, ఆ చిన్న పిల్లలు తోలుతాయి. ఆ సెల్లోకి ఎక్కుదామా? అక్కడ దానిలో ఎక్కుదామా? అగో అదా లే
ఎందుకు చంపుతావా? చంపే చంపే అన్న, తీసుకొచ్చి అడవిలో చంపే నాకు. ఏ నేను రానా, నేను పోతాను.
ఎక్కుతుందా ఒకసారి ఒకసారి ఒక దానికి ఎక్కుతుందా కడప? ఒక అటు అటు ఎక్కుదాం.
ఏ నేను రానా,
ఏ పైకి ఎక్కుదాం దా. ఏ ఏం కాదు ఏం కాదు దా దా ఎక్కుదాం. అంతే భయపడ్డావు అయితే
వీడియో తీద్దామని తీసుకొచ్చావా, చంపేద్దామని తీసుకొచ్చావా?
భయ భయపడ్డా
వచ్చిన రాకుండా నేను పోతాను.
భయపడ్డావా? అరే అబ్బా
భయపడు భయపడు.
కింద వేసుకున్నాడు.